హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ ఇవి మనకి 92 గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ మన subscriber ఒంగోలు జిల్లా కనిగిరి దగ్గర కలగట్ల నుంచి మన అన్న వాళ్ళు అయితే వచ్చారు. ఈ మేము 2-3 బ్యాచ్లు చూసాం. ఈ కట్టలో మనకి 90 గొర్రెలు అయితే అన్న వాళ్ళకైతే ఈ కట్ట అనేది ఇప్పించాను. కానీ ఫస్ట్ కట్ట అని మేము బేరం అనుకోలేదు. ఫస్ట్ సెలెక్ట్ పరంగా కావాలి అని చెక్ చేసాం. ఇక్కడ రైతులతో సరదాగా వాటికి సెలెక్ట్ పరంగా నెలకి అన్న వాళ్ళు వెంకీ నువ్వే చూడు అన్నారు. ఇక్కడ సెలెక్ట్ పరంగా నేనే పళ్ళు చూస్తూ సరదాగా అన్న వాళ్ళతో మనకు నచ్చని గొర్రెలు పక్కన పంపించి మంచి గొర్రెలు పక్కన పంపించాను. ఫైనల్గా తర్వాత కట్ట అయితే కొన్నాం. తర్వాత ఆ డీటెయిల్స్ మాట్లాడు ఒకసారి పళ్ళు చెక్ చేద్దాం.
బాగా తీయాలా? అదొద్దు, తోసేయి, వెనక తోసేయి, అది దానికి లోపల తోయి.
నాలుగు పళ్ళు పోయినాయి.
ఏదంటే పెట్టినా తొయ్ తొయ్ పని.
ఏందా?
కానీ బొంతులు పట్టుకో, బొంతులు పట్టుకో, గొర్రెపాటు వదిలేయండి. తోలు గట్టి గట్టి మంచి గొర్రెలు పట్టుకో, పళ్ళు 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 పట్టుకో. తొయ్ పోతాయి. తోలు తోలు. బొంతులు ఉండే చూడు, లావు బొంతులు.
బొంతులేదు, బొంతులే,
వస్తాయి. ఇదొద్దు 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 అయ్యొద్దు అదో లాగే లావు గొర్రెలు ఉండే చూడు, అయ్యొద్దు అయ్యొద్దులే. మంచి గొర్రెలు ఉండే చూడు, బొంతులు వరుసలు ఉండే చూడు.
బొంతు అరసలు అంటే పట్టుకుంటా.
రెండు బళ్ళ మీద నాలుగు బళ్ళ మీద ఉండేటి, రెండు బళ్ళ మీద నాలుగు బళ్ళ మీద.
రెండు బళ్ళు నాలుగు బళ్ళు.
ఆ పిల్ల తల్లు కూడా ఏదైనా ఉంటే అవి కూడా ఏంటి ఒక రెండు. సరే, ఆ రెండు గొర్రెలు అమ్మలు చూపిండి. వేసాయి వెయ్యి దాన్ని
గంటలు దియ్యా.
బాగా పెట్టండి. రెండు పళ్ళ మీద ఉంది.
పోదాలే. రెండు పంటలు
పదం. అదే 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 చూడండి, బాగా పట్టాలి, బాగా పట్టుకోవాలి.
రెండు పంటలు మిందేలే.
నువ్వు పళ్ళు బాగా చూపించాలి. ట్రైనింగ్ ఇవ్వాలి ఆయనకే.
నాలుగు.
ట్రైనింగ్ ఇవ్వాల. అది బొంతున్నట్టుందా?
ఏయ్
దూడ దూడది దూడ పళ్ళు ఇలా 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 వద్దు వద్దు వేసేయి దూడది.
దూడగా దూడ కాదు, కొల్లేసింది చూడు దూడ. ఎలా ఎలా దూడ
ఏ రాని దాన్ని రాని దూడది. రాని.
నాలుగు నాలుగు రెండు.
నాలుగు పళ్ళ మీద రాని దాన్ని రాని.
ఇదే పిల్లలండి అదే.
పిల్లదల్లా.
కాళ్ళు
తొయ్.
రెండు తీసిన
ఆ, ఆ.
దూడ.
దూడ కాదులే ఇది.
దూడ కాదులే, వేరే.
రే, నీకు ట్రైనింగ్ వెళ్ళరా బుడోడా. తొయ్.
కర్ర తెచ్చుకుంటాను నేను.
చూడు గొర్రె. ఊరు, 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 ఊరు. పాయిరా.
బెల్ల.
హే, పోతాయి.
దొంగని వెళ్తా దూరి.
దోళ్ళ దుక్కులు నా మాట ఈ గేర్లు కలిపి.
ఉండరా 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 బుడోడా. తొయ్.
నువ్వు పోని పడతా.
నేనే ఆయన.
సరే, మళ్ళీ తోలుదాంలే.
ఎంత హుషారులో ఉన్నా ఆసామి తత్తటిల్లి నా అసలు జనాల్ని ఆయన.
ఆసాం. ఆసాం ఓడయా. నా ఎన్నికలు గొర్రెలుగా. నా ఎన్నిక ఇయ్యా.
తొయ్.
అందుకే గొర్రెలు పట్టుకుంటుండేది ఆసామి.
ఇద్దరు ఆ కరిపంతు పట్టుకో, కరిపంతులో.
కరిబంత్ కరిబంత్ కూడా పడుకో. ఓకే.
పోర నువ్వు, ఆ పోర నాకు చూసి.
ఉందా? సందలు కొట్టుండే వద్దు. తోయ్ తోయ్, పక్క తోయ్ తోయ్ తోయ్, పక్క తోయ్ దాన్ని.
ఇదో కొదం ఇది.
ఏమా?
అదే సందలు కొట్టుండేలే.
ఇదిగో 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 ఇదిగో, అమ్మండి అమ్మండి, ఇదిగో గొర్రె. ఆ తెల్లజోడు దాన్ని కూడా పట్టుకురా. అదిగో.
అదండి. బాగా బాగా.
దాని కాదు, అది దూడదు.
అది ఏయ్, దోళ్ళొద్దు దోళ్ళొద్దు.
అది కూడా వద్దు.
కొదం.
అది వద్దులే, అది వద్దులే, బొచ్చిపోయింది పైన.
బొచ్చిపోయింది, వదిలే.
అది బొచ్చిపోయి, అది కాదులే.
పోయింది.
ఇది రెండు బాల్, నాలుగు బాల్.
ఏయ్, తోయ్.
ఆ కరికాలంగా పడుతుందా?
దగ్గర ఒకటి పుట్టాను. వాడు ఏందోడా?
కరుగుర్లు ఎక్కువ వస్తున్నాయి.
లేదులే, రెండేలే.
కోదాలు తోలేదు.
కొదాలే. ఇది సంద కూడా ఉంది. తొయ్యి, అది ఇందాక పట్టుకున్నావు. ఈ ఒకటి పక్క ఉండి దూడ ఇదే.
పొల్లు వేసింటే రెండు బాల్తుంటే.
పాదం రెండు పోలేసిందో.
అయ్యి దూడది.
రెండు బోల్తా ఉంది కదా, నా ధరలోనే వచ్చింది.
దూడ కదా. పొల్లేసా. రేటు.
దూడల వద్దు పాపం.
దోళ్ళు రేటు రెండు ఉన్నాయి. ఆ దూడ కాదు ఇది.
సంద కొట్టుంది, వద్దులే అది. తొయ్, పక్క తొయ్.
అదే దూడ రాజా.
అదే దూడ.
తొయ్.
ఇది రెండు పుంటి పైన.
బాగా చూపానా? ఏ తొయ్. పట్టుకో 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 పట్టుకో. ఏ పొన్ను పోయినట్టుంది సంద.
పొల్లు పోయినట్టు లేవులే.
పోయినా వద్దు వద్దు, తొయ్ వద్దు.
ఉండాల్సిందే.
అబ్బే పొల్లు ఉండేటి ఏంటి? ఓ మళ్ళీ వాడు. ఆహా, అయ్యొద్దు అయ్యొద్దు.
రెండు పండ్లు ఇదిగో.
తొయ్.
రెండు పళ్ళు.
తొయ్.
తొయ్.
ఏంది అట్ట కొట్టుండే సందులా?
రెండు ఫుల్, రెండు ఫుల్, రెండు ఫుల్.
దీన్ని దాన్ని దొయ్యి తొయ్యి, అదొద్దు, అది పోనీ, అటు పోనీ.
ఇదా
గొర్రె మంచిదే కానీ చూడుదా.
హలో.
ఒకసారి అది పోలేదు.
తొయ్యి, దాన్ని తొయ్యి, పట్టుకో దాన్ని, పట్టుకో పట్టుకో దాన్ని.
నై నై నైలే సుదిరేలే నాకు బీసుకు బీసుకు దొరకను కదలే.
ఏంది అన్ని గొర్రెలు ఆడతారు ఇలా?
బీస్పో బుజ్జి చందుకి సత్రమేనా బీస్ పాన్ బోలే
తొయ్.
బాగా
ఎయ్.
ఆయనే
ఓకే.
పదాలే దాని 3 సార్లు పెట్టారు ఆయన. ఆడికి పోను రాను, అది ఒకటే వస్తుంది.
అదొద్దు అదొద్దు, అట్లాంటి దోల బాగుంటే బాగుండే పడ. ఎన్ని ఒక 30 వచ్చి ఉంటాయా? చూడండి, ఇంకొక 5-6 గొర్రెలు పట్టాను లెక్క వేద్దాం.
ఖాళీ.
అవి తీస్తున్నా, అవి తీసేద్దాం. అయ్యల్లా పోయి ఉండే, రెండో మూడో పోయి ఉండే. ఉండు
పదాలు
ఉండు, బాగా చూపి బాగా చూపి బాగా చూపి. తోలు. ఇంకొక 5 గొర్రెలు కొల్లి వాటిలో పోయి ఉండే కొన్ని.
నీ చేతిగా లేరా?
ఏ పోయింది, సందుకుంటుంది. పని దాని పని. ఆ పొల్లు చూడండి, ఏదా రెండు పొల్ల మీద రాని. ఏదా
నేను సాలవారు లాగతానే ఉండరా.
పట్టుకోవచ్చు.
అయ్యొద్దు వద్దు, అయ్యో సందలోని అయ్యి ఎట్టాడు వద్దు. 40 వచ్చినాయా? ఇంకా అటు కొట్టండి వద్దురా, అరిగొండ పొల్లు అరిగొండ. ఇంకొక 2 గొర్రెలు తోలే వాటిలో పోయి ఉండే గొర్రెలు అటు బయటకి ఎద్దురా అని తీసేసుకుంటా.
ఎవరా పెంగుతున్న చేతి కాడు.
తోలు. ఇంకేదో ఇంక 2 తీర్లు ఉండి వాటిలో పోయి ఉండే దోలుతురాడు బయటికి పెట్టేద్దాం అన్న. ఈ సపరేట్గా అట్టే ఉండండి. అది దూడదే, దూడ దూడ బుడ్డ బుడ్డ వద్దు,
పదాలే
4 బొంట మీద ఉంటాయి.
బుట్ట
బుడ్డదే నాదే.
నీకు అట్ట అనిపిస్తుంది అది. రెండు పూలు పైన, రెండు పూలు పైన ఉంటాయి.
చెయ్యి ఏదటి చూపి.
ఇట్లా చేసుకో లావులు వస్తాయి అయితే.
మట్టం కదంట, పొల్లు ఉన్నాయి, మట్టం కదా,
అదే
మట్టం అది. వాటి లేక అన్నిటికంటే మట్టం అది. ఒరే ఎన్ని అంటారా చూడండి,
అయ్యో ఈ నలభై దిగుపో, ఆ ఇంటి దిగుదు.
ఒక పక్క నుంచి తేలకొట్టండి.
ఉంటాయిలే 40.
41 ఉన్నాయి.
41 అంటే ఇటు పోయినాటి వల్ల
ఒకటి తీసి రెండు పోయినాయా?
రెండో మూడో వచ్చుండయి. అయ్యే చూడు ఒకసారి బాగా.
భలే చూడబలే తీయమని చెప్పు, తీసేస్తా.
ఈడేందులో ఇన్ని కట్టలు నమ్మడు దాటుకుని పోయినా కానీ ఆ కట్టల కాడికి
ఏదైనా ఉంటే మార్చుకుంటా కానీ అవతలకే అవతలకే.
బేరం కుదిరి ముందా
కరిదే కరిగుర్రా తీస్తా.
నువ్వు చిన్న కానీ నువ్వు లేని పెనాల్టీ పడుతుంది, నాష్టా పెట్టాల్సి వస్తుంది.
ఓ ఈ కరుగురుంది, ఈ కరుగుంది అట్టలేదు, ఈ కరుగుంది ఇది అది తీసేసి, ఆ కరుగుని తీసేయి.
అందరికి నాష్టాలు ఖర్చు తగలద్దు నీకు.
అంతా ఇబ్బంది లేదు కానీ ఒక గుర్రం దగ్గర పోయి పారి దిగితే అయ్యి అన్ని ఖర్చులకు చేస్తుంది. ఆ కరుగు నట్టుకుని పట్టుకో, అది ఇంక తీసేయి.
వెళ్తామండి. ఓ అయిపోయి అయిపోయి.
ఊరు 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 పోయిందా. సర్లే.
ఓకేనా, ఇక్కడైతే మనం సెలెక్ట్ పరంగా 40 గొర్రెలు తీసుకున్నాం, కానీ రేట్ అనేది సెట్ కాల. మళ్ళీ తర్వాత మన అన్న వాళ్ళు ఇంకైనా కట్ట కట్ట బేరం చేయన్నా, ఇట్లా ఏదైనా పొల్లు లేకపోతే తీసేద్దాం అన్నారు. ఫైనల్గా అయితే ఇవి ఒక మంచి రేటుకి అయితే, రేటు కూడా రీజనబుల్ రేటుకి వచ్చాయి మనకి. ఈ రేట్ అనేది నేను ఈ వీడియోలో చెప్పను బ్రదర్, ఎందుకంటే రేపు సోమవారం అంటే అడ్వాన్స్ అనేది ఒక 50,000 అడ్వాన్స్ కట్టాము అన్న వాళ్ళకి, కొద్దిగా అమౌంట్ వెంకి తక్కువ సోమవారం కట్టేసి తీసుకెళ్తామని అన్న వాళ్ళు అన్నారు. ఓకేనా, వాళ్ళకి అడ్వాన్స్ వేసి వీటికి గొర్రెలకి అన్నిటికీ పొల్లు చెక్ చేసుకొని ఫైనల్గా ఒక 2 గొర్రెలకి పొల్లు లేవు, అవి రిజెక్ట్ చేసి 2 గొర్రెలు తీసేసి 90 గొర్రెలు 2 పిల్లలు, 90 గొర్రెలు 2 పిల్లలు అయితే మనం ఇక్కడ తీసుకున్నాం. ఇవి రేటు ఎంత కొన్నాము అనే డీటెయిల్స్ నేను రేపు లోడ్ ఎత్తేటప్పుడు అన్న వాళ్ళతో మాట్లాడిస్తాను. అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మొత్తం 90 గొర్రెలు మనకి జత ప్రైజ్ ఎంత పడింది, ఇది రీజనబుల్ రేటుకి అయితే పడింది. అది అంతా అయిపోయిన తర్వాత అన్ని గొర్రెలు సెలెక్ట్ పరంగా చూసుకొని రెండు గొర్రెలు పొల్లు లేవు, ఆ 2 గొర్రెలు పొల్లు లేని గొర్రెలు అనేది తీసేసిన తర్వాత అన్ని గొర్రెలు పొల్లు చెక్ చేసుకొని అన్నిటికీ గుర్తులు అంటే రంగు అనేది వేసుకున్నాం. ఈ సోమవారం రేపు మార్నింగ్ అనేది లోడ్ పంపిస్తాను. ఆ లోడ్ పంపించేటప్పుడు పూర్తి డీటెయిల్స్ అయితే ఫోన్లో మాట్లాడుకుంటున్నా. ఎవరైనా వచ్చిన తర్వాత అన్న వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా నేను దగ్గరుండి అయితే మంచి గొర్రెలే ఇప్పిస్తానన్న. ఎందుకంటే ఇక్కడ పొల్లు కళ్ళు అన్నీ చెక్ చేసిన తర్వాత ఫైనల్గా బేరం అయిన తర్వాత మాకు నచ్చిన తర్వాత గుర్తులు వేసుకొని డబ్బులు అనేది రెడీ క్యాష్ కడితేనే ఇక్కడ రైతులు ఇస్తారన్న. అంతేగాని వెంకీ అన్న సగం కడతాము మాకు టైం ఇస్తారంటే అన్న మీరెవరో తెలియదు, నేనెవరో మీకు తెలియదు, కాదు జస్ట్ మన ఫోన్లో పరిచయం. ఇక్కడ రైతులు అలా ఇవ్వడానికి ఒప్పుకోరు. కాబట్టి మ్యాక్సిమం ఎన్ని గొర్రెలైనా తీసుకోండి, అంతా అమౌంట్ కడితిన తర్వాతే ఉంటుంది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి.